ఇంట్రెస్ట్ గా చంపండి. మర్డర్లో మీకున్న ప్యాషన్ కనపడాలి. ఇన్నేళ్లుగా నేను అనుభవిస్తున్న నా కడుపు మంట కనపడాలి. దాని శవాన్ని చూసి నా పడే బాధ కనపడాలి.
ఇంతమంది ఉన్నారు, ఒక్కడిని ఒక్కడిని పట్టుకోలేకపోయారు. కనీసం వాళ్ళ అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎలా ఉంటారో ఎక్కడ ఉంటారో కూడా తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. మీకంటే వాడే బెటర్. చేతగాని ఎదవల్లారా. నోరు మూయ్. ఇల్లరికం ఉంటే నా చెల్లిని జాగ్రత్తగా చూసుకుంటా అనుకున్నాను. నువ్వు పక్కనే ఉండి వాడు ఎవడో తీసుకోవెళ్తుంటే ఏం చేస్తున్నావు? కనీసం వాడు ఎలా ఉంటాడో ఒక్క క్లూ కూడా చెప్పలేకపోయావు.
ఏమైంది?
ఫోన్ పని చేయట్లా, నీ ఫోన్ ఈ తొందరగా.
ఎక్కడ పెట్టాను?
సిప్పి బండి తీసుకుని బిల్డింగ్ లెఫ్ట్ సైడ్కి వచ్చేసి తొందరగా, ఓకేనా?